ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశం ఈ రాశి వారికి యథార్థంగా తిరుగులేని మాసము అని చెప్పి చెప్పచ్చు. అంటే అంత అత్యద్భుతంగా కలిసి వస్తుంది అని అర్థం. అలాగే ఎంతో ఆనందోత్సాహాలతో గడపగలుగుతారు. ప్రోత్సాహకరమైన వాతావరణము అనేటువంటిది ఉంటుంది. బంధుమిత్రుల సహకారంతో అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు వీరు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు అనేటువంటివి కూడా దక్కే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒక శుభవార్త మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే మంచి భవిష్యత్తు సాధించటానికి కూడా ఇది సరైన మాసము, అలాగే సరైన సమయము. అయితే ప్రణాళికాబద్ధంగానే సాగాలి అని చెప్పేసి కూడా ముఖ్యంగా ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోవటం ఈ రాశిలోని వారికి చెప్పదగ్గ సూచన. ఆరోగ్య విషయంలో కూడా వీరికి అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది, సపోర్ట్ చేస్తుంది. వీరికి ఆదాయం అనేటువంటిది కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు అధిక లాభాలు గడించే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వాస్తవంగా బిజినెస్ పీపుల్ ఎవరైనా తులారాశి వారు ఉండి ఉంటే ఈ మాసం అత్యధికంగా అన్నమాట, అత్యద్భుతంగా లాభాలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ బిజినెస్లో ఉన్నటువంటి వారికైనా సరే లాభాలు చవిచూస్తారు ఈసారి. అలాగే ఈ రాశిలోని విదేశాల్లో సెటిల్ అయిన వారు ఉండి ఉంటే వారికి కూడా చక్కగా అక్కడ శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఎదిగిన పిల్లలు ఉండుంటారు వివాహానికి, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, వారికి కూడా చక్కగా చక్కని సంబంధం అనేది కుదురుతుంది. చక్కని సంబంధం కుదుర్చుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. కొంతమంది వివాహం కూడా జరుగుతుంది ఈ మాసము. అంత అద్భుతమైన మాసమనే చెప్పుకోవచ్చు మనము. అలాగే వీరు ఈ మాసం మొత్తం కూడా శివుడికి అభిషేకము అనేది చేయిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, ఆంజనేయ స్వామి వారి సింధూరం పెట్టుకోవటము, హనుమాన్ చాలీసాను పఠించటము వీరికి చెప్పదగ్గ సూచన. ప్రతిరోజు కూడా లలితా సహస్ర నామావళిని చదవటం వలన అన్ని విధాలుగా కూడా వీరికి యోగదాయకంగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.